Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి pani puri. Pani puri అంటే ఎవరికైనా తినాలనిపిస్తుంది. మనకి బస్ స్టాప్లో రోడ్ సైడ్ అమ్ముతుంటారు కదా, ఆ టేస్ట్తో ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ రెసిపీలు చూసేద్దాం. ఒకసారి నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక ముందుగా మనం ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మనం రెండు వందల యాభై గ్రాముల తెల్ల రవ్వని తీసుకోవాలి, ఉప్మా రవ్వని. అలాగే ఒక యాభై గ్రాముల మైదా వేసుకొని మనకు రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. ఈ ఉప్మా రవ్వ అనేది నీళ్ళని పీల్చేస్తుంది కాబట్టి మనం ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి, లేకపోతే చాలా పలచగా అయిపోతుంది. ఈ పిండిని బాగా ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా అదుముకుంటూ మనం వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా మూడు నాలుగు నిమిషాలు ఈ పిండిని అదుముకుంటూ కలుపుకున్న తర్వాత మనకి ఈ పిండి మంచిగా సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఇలా మంచిగా సాఫ్ట్గా అయితే మనకైతే పిండి రెడీ అయిపోయింది. తర్వాత మనం తడిబట్ట వేసుకొని ఒక ముప్పై నిమిషాల పాటు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం నైట్ అంతా నానబెట్టిన బఠానీని బాగా కడుక్కొని ఒక కుక్కర్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇది వచ్చి రెండు కప్పుల బఠానీ అయితే నేను వేసుకున్నాను. తర్వాత ఇందులో వాటర్ వేసుకొని మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఏడు ఎనిమిది విజిల్లు వచ్చేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఏడు ఎనిమిది అనే కాదు, పది పదకొండు వచ్చినా మనకి ఈ బఠానీ అనేది మెత్తగా కుక్ అవ్వాలి. బాగా ఉడికినాక పక్కన పెట్టుకుందాం. తర్వాత ముప్పై నిమిషాలు మనం పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని ఒక రెండు ఉంటలుగా తీసుకొని వీటిని కొంచెం రొట్టి సైజులో మనం వీటిని రుద్దుకోవాలి. అంటే ఎక్కువ పలసన లేకుండా ఎక్కువ లావు లేకుండా మన చపాతీకి ఎలా రుద్దుకుంటామో అలా రుద్దుకోవాలి. ఎక్కువ పలసనుకుంటే పూరీలు అయితే ఉబ్బవు. కొంచెం లావుగానే మనం వీటిని బాగా రుద్దుకోవాలి. ఇలా అంతా రుద్దుకున్న తర్వాత ఒక మూత ఏదైనా తీసుకొని మనం మనకి pani puri సైజ్ అంతవి రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. నేను వచ్చి బాటిల్ మూత నేనైతే తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే ఆ మూత తీసుకొని ఇలా కట్ చేసుకొని మొత్తం ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత వీటి మీద తడిబట్ట వేసుకొని పక్కన పెట్టాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొంచెం బాగా వేడైన తర్వాత హై ఫ్లేమ్లో మనం పూరీలు వేసుకోవాలి. ఈ పూరీలు పొంగిన తర్వాత ఒక పక్కకి నుంచి ఒక పక్కకి బాగా తిప్పుకోవాలి. మనకి ఆయిల్ కొంచెం బాగా వేడైన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఎక్కువ ఎర్రగా మాడిపోతాయి. మనకి ఇలా ఎర్రగా అయినటువన్నీ తీసి ఒక పక్క పెట్టుకోవాలి.
మనకైతే ఇవి బాగా అయితే ఉబ్బినాయి. మనం అన్ని పూరీలు ఒకేసారి వేయకుండా మనకి ఎన్ని కావాలో అన్నన్ని రెండు మూడు సార్లు అయినా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఒక మూడు వట్టిమిరపకాయలు, ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని అందులో వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా మనకి దోరగా ఫ్రై అవ్వాలి. ఇందులో పచ్చివాసన పోయి దోరగా ఫ్రై అయిన తర్వాత తర్వాత ఒక స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులో పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చివాసన పోతే మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి టేస్ట్ని ఇస్తుంది. ఒక నిమిషం పాటు వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక చిన్న టమోటాని ఇలా కట్ చేసుకొని ఇది కూడా మనం ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటాలో ఉండే పచ్చివాసన పోయి మనకి ఇది బాగా టమోటా మగ్గిన తర్వాత మనం వీటిలో తర్వాత రుచికి సరిపోయేంత సాల్టు, గరం మసాలా ఒక స్పూను, అలాగే ఒక అర్ధ స్పూను పసుపు పొడి, ఒక స్పూను కారపొడి, అలాగే ఒక అర్ధ స్పూన్ అంత ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి బాగా తిప్పుకోవాలి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బఠానీని అందులో వేసుకోవాలి. ఇవన్నీ మసాలాలు ఈ బఠానీలు బాగా పట్టేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి మసాలాలకి వాటర్ ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి ఉప్పు, కారం అన్ని మసాలాలు సరిపోయినాయేమో ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి. మనం ఒక పది నిమిషాల పాటు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకైతే మనకి పానీపూరిలోకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇది తీసి ఒక నిమిషం పాటు పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం పానీ చేయడానికి కొత్తిమీర, పుదీనా ఒక ఒక్కొక్క కప్పు అయితే కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకొని అర్ధ చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాల. తర్వాత మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకొని మొత్తం పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. మనకి పేస్ట్ అయిన తర్వాత ఈ పేస్టుని మనం వడగొట్టుకోవాలి. ఇందులో తుక్కు తుక్కు ఉంటుంది కాబట్టి మనకి పానీలోకి అదేం అవసరం లేదు. ఇలా మొత్తం వడగొట్టుకోవాలి. చిన్నగా వేసుకుంటూ కొద్ది వాటర్ మిక్స్ చేసుకుంటూ మనం వడగొట్టుకున్నా పర్లేదు. మొత్తం ఇలా వడగొట్టుకున్న తర్వాత ఈ తుక్కుని మనం పక్కన పెట్టేయాలి. ఇదైతే మనకేం అవసరం లేదు.
తర్వాత మనం పానీలోకి ఒక లడ్డు సైజ్ అంతా చింతపండుని వేసుకొని మొత్తం ఇలా గొజ్జుని అందులో వేసుకోవాలి. ఈ తుక్కు పక్కన పడేయాలి. తర్వాత మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కొంచెం వేసుకొని మొత్తం కింద నుంచి పై వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకైతే మసాలా పూరీలు పానీ అయితే రెడీ అయిపోయాయి. ఫస్ట్ పూరీలు మనం చేసుకొని ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ పూరీలు ఆరితే మనకైతే గట్టిగా బాగుంటాయి, లేక మెత్తగానే ఉంటాయి. ఇంతే ఈజీగా మనమైతే ఇంట్లోనే వీటిని రెడీ చేసుకోవచ్చు. ఒకసారి మీరు నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.